అత్యాధునిక శిక్షణ సౌకర్యాలతో వుడ్ షాట్ బ్యాడ్మింటన్ అకాడమీ అత్తాపూర్లో ఏర్పాటు చేశారు. దీనిని రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా క్రీడా సౌకర్యాలు ప్రతి ఒక్కరికి అందుబాటులోకి రావడం అవసరమన్నారు ఎమ్మెల్యే. భవిష్యత్ ఛాంపియన్లను తీర్చిదిద్దేందుకు ఈ అకాడమీని ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో Attapur corporator Sangeetha, big F M R J క్రిష్తో పాటు పలువురు బ్యాడ్మింటన్ ఆటగాళ్లు, కోచ్లు, క్రీడా ఔత్సాహికులు పాల్గొన్నారు.
వస్తుంది అందరూ కూడా అంటుంటారు. ఇలాంటి పెట్టాలని కూడా మనం అనుకుంటాం. చాలా సంతోషం. స్వాతి గారు, శిరీష గారు ఇక్కడ పెట్టడం కూడా చాలా సంతోషం. వాళ్ళిద్దరు పార్ట్నర్, వాళ్ళిద్దరు కూడా సక్సెస్ కావాలని మేము కోరుకుంటాం. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమం పెట్టడంలో ఎప్పుడైనా ఒక ధైర్యం చేసి ఇలాంటి నడుస్తా అనడం అని చాలామంది అనుకుంటారు. కానీ చాలా అయినా కూడా ఆబాది రోజు రోజు పెరిగినట్టుగా ఇలాంటి కావాలి కూడా మనకు అందరం. షటిల్ కోర్ట్ అనేది మనం చూస్తున్నాం. షటిల్ కోర్ట్ అనేది ప్రపంచ దేశాల్లో ఎంతో దీనికి పేరున్న షటిల్ కోర్ట్. దాన్ని మనం అందరం కూడా ఉపయోగించుకొని చేసుకునే బాధ్యత మనం మన పిల్లలు కూడా ఆడి ఇప్పుడు ఏ విధంగా అయితే మనం చాలామంది మన ప్రపంచ దేశంలో పోటీ పడి మన భారతదేశంలో పోటీ పడి చేస్తున్నాం, పిల్లలందరూ కూడా అట్నే ఎదిగి ఎదగాలని నేను కోరుకుంటాం. ఎందుకంటే ఆటలో ఓడడం అన్ని అందరూ అంటుంటారు, ఓడడం గెలవడం ఉంటుంది. ఓడిపోయిన మనం బాధపడద్దు, గెలిచిన మనం సంతోషపడవద్దు, రెండు ఉంటాయి ఎప్పటికీ. తెలంగాణ ప్లేయర్స్ కానీ మన ఇండియానే నెంబర్ వన్ ఉన్నది స్పోర్ట్స్లో అంతా కూడా. మనం కూడా చూస్తాం క్రికెట్లో కానీ ఏదంటే కానీ మన ఇండియా మన నెంబర్ వన్. ఒక్కొక్క పరి కొన్ని ఇప్పుడు పది మ్యాచ్లు గెలిచినప్పుడు ఒక మ్యాచ్ ఓడిపోతుంది, దానికి దాన్ని పెద్ద బహిరంగ చేసి చూపెట్టే అవసరం మనకు లేదు. ఒక్కదాన్ని పట్టించుకోదు. పది మంది ఏ ఏంటి గెలిచారు, ఏ విధంగా గెలిచారు, మన ఇండియా చూస్తాం. ఎక్కడైనా ఒక మంచి పేరు తెచ్చుకుంటాం మన పిల్లలంతా కూడా మంచిగా ఆడుతారు. ఒక్కొక్క పని ఉంటుంది. దాని ఆట సమయం మనం కూడా మనం ఆడితే తెలుస్తుంది. దాన్ని నేను ఆడకుండా అరే ఇప్పుడు అవుట్ కానీ అట్లా కాదు, దానికి ఉంటుంది ఏదైనా ఒక ఎంతో కష్టపడి అలా మన భారతదేశానికి టెన్నిసే కానీ ఇవన్నీ కూడా ఎంతో మంచిగా మన నియోజకవర్గంలో ప్రభుత్వం ద్వారా ఏదన్నా అవసరం ఉంటే మటుకు మా దృష్టికి తీసుకొస్తే మటుకు ప్రభుత్వం ద్వారా ఏమైనా సహకారం చేపించే బాధ్యత తీసుకుంటాం. చేయాలి అవసరంగా ఉంటుంది. ఎందుకంటే పిల్లలు ఎంతో కష్టపడి సరే ఆర్థికంగా లేకున్నా మేము ఎదగాలని ఆలోచనతో పోతారు. అలాంటి దాన్ని ప్రభుత్వం ద్వారా మా ముఖ్యమంత్రి గారితో నా దృష్టి కోసం నేను హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేస్తాను.
కోర్ట్స్కి ఇక్కడకి డిఫరెన్స్ డెఫినెట్గా కనిపిస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. అదేంటి అనేది నేను కెమెరాలో చెప్పడం కూడా కరెక్ట్ కాదు, మీరు వచ్చి ఇక్కడ ఆడితే మీకు తెలిసిపోతుంది. మెయిన్ మోటో ఏంటంటే ఏదో కోచింగ్ మనం ఇచ్చేసి డబ్బులు సంపాది సంపాదించేద్దాము, ఫీజులు తీసేసుకుందాం, ఆ కోలో వెళ్లకుండా కంప్లీట్గా కోచింగ్ ఇస్తూ, ఆ కోచింగ్ ఏ లెవెల్లో ఇవ్వాలి అంటే మన ప్లేయర్స్ అనేవాళ్ళు నేషనల్ లెవెల్ కానివ్వండి, డిస్ట్రిక్ట్ లెవెల్స్ కానివ్వండి, లేకపోతే మన ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళి ఆడాలి అనే ఒక సదుద్దేశంతో మంచి కోచెస్ని హైర్ చేసుకుంటూ, అలాగే పిల్లల్ని కూడా అలాగే తయారు చేయాలి అనే ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళ ఫిట్నెస్ చూస్తాము, వాళ్ళ ఆట రాకపోతే నేర్పిస్తాము. Everything from zero to definitely stars వరకు తీసుకెళ్లాలనే ఒక మంచి ఉద్దేశం ఉందండి, ఇంటెన్షన్ ఉంది.
హెల్త్ చెకప్ అంటే వాళ్ళకి అంటే డెఫినెట్లీ ఒక అడ్మిషన్ తీసుకునేటప్పుడు వాళ్ళకి ఏమన్నా హెల్త్ కండిషన్స్ ఏమన్నా ఉన్నాయా అని చెప్పి డెఫినెట్లీ అడుగుతాము. ఎందుకంటే కొంతమందికి ఆయాసం ఇష్యూ వచ్చేసి ఏమన్నా ప్రాబ్లం అయితే మళ్ళీ అది మన మీదకి ఇష్యూ అవ్వకూడదు కదా. సో అవి ముందే తెలుసుకొని పేరెంట్స్ నుంచి అవన్నీ క్లారిటీ తెలుసుకొని మరీ తీసుకుంటామండి.
నమస్కారం, నేను ఆర్జే క్రిష్. యాక్చువల్లీ ఇంత ఓపెన్ ప్లేస్ దొరికితే ఎవరైనా ఒక మల్టీప్లెక్స్ లేకపోతే ఇంకేదైనా బిజినెస్ షాపింగ్ మాల్ పెట్టాలనుకుంటారు. బట్ స్వామి కార్యం స్వకార్యం అంటే తను బాగుపడుతూ ఇతరుల ఆరోగ్యాన్ని కూడా బాగుపెట్టే కాన్సెప్ట్లు కొంతమంది మాత్రమే థింక్ చేస్తూ ఉంటారు. సో ఈ కాన్సెప్ట్ నాకు బాగా నచ్చింది. ఇంత ఓపెన్ ప్లేస్లో చాలా చక్కగా పిల్లలకి ఫిట్నెస్ ఇస్తూ వాళ్ళకి హెల్త్ ఎలాంటి ప్రాబ్లం రాకుండా, మీ అందరికీ తెలుసు చిన్నప్పుడు ఐదు సంవత్సరాల లోపు మనం పిచ్చ పిచ్చగా ఆడేవాళ్ళం. ఇప్పుడు ఐదు నెలల పిల్లాడు కూడా స్కూల్కి వెళ్ళిపోతూ ఉన్నాడు. వెళ్ళొద్దు అని అనట్లేదు నేను. మ్యాటర్ ఏంటంటే ఎప్పుడు చదివే కాదు, ఒక అరగంట అయినా ఆడిపించండి.
hyderabad ను దేశ రెండో రాజధానిగా చేయాలని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనవడు Prakash Ambedkar, M L C Kodandaram, retired I R S Narsamma తదితరులు పాల్గొన్నారు. hyderabad ను రెండో రాజధానిగా చేయాల్సిన అవసరం ఉందన్నారు ప్రకాష్ అంబేద్కర్. మూడో ప్రపంచ యుద్ధంపై చర్చ జరుగుతుందని, పాకిస్తాన్, చైనా మనకు సరిహద్దు శత్రువులని, ఢిల్లీకి సమీపంలో ఉన్నాయని అన్నారు. రాజధానిని ఢిల్లీ నుంచి సౌత్ ఇండియాకి మార్చాలని పేర్కొన్నారు. hyderabad కి అన్ని సౌకర్యాలు ఉన్నాయని, దేశానికి రెండో రాజధాని చేయాలని సూచించారు. చిన్న రాష్ట్రాలుగా ఉన్న దక్షిణాది రాష్ట్రాలు డీలిమిటేషన్ వల్ల నష్టపోతామని భావిస్తున్నాయని వివరించారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఢిల్లీని రాజధానిగా ఉంచటం కష్టమైన పని అని, పాకిస్తాన్కు దగ్గరలో ఉండడం వల్ల ఇబ్బంది అవుతుందని తెలిపారు.
Progressive and economically developed, इसको अगर एड्रेस करना है तो मेरे ख्याल से the second capital should be thought of in the southern states. तीसरी बात है, जिस तरह से थर्ड वर्ल्ड वॉर की चर्चा आ रही है, we have neighbour से अपने दो, एक पाकिस्तान और एक चाइना, की दोनों लड़ने के लिए उत्सुकता है। दिल्ली वल्नरेबल है, ऐसा मैं मान के चलता हूँ, और उसको जितना जल्दी हम लोग शिफ्ट कर सके तो सेकंड कैपिटल, ये मेरे ख्याल से देश से सिक्योरिटी के संबंधित है और इसलिए उस पर गंभीरता से चर्चा होनी चाहिए, ऐसा मैं मांग करता हूँ यहाँ पर।
congress party నుంచి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేసిన ఘటనపై బీసీ రాజ్యాధికార సమితి అధ్యక్షులు దాసు సురేష్ స్పందించారు. సస్పెన్షన్పై వ్యక్తిగతంగా సంఘీభావం తెలుపుతున్నామని, విధానపరంగా వ్యతిరేకిస్తున్నామని దాసు సురేష్ అన్నారు. బీసీ నినాదాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో మరో వర్గాన్ని దూషించడం సరికాదన్నారు. congress party వారి స్టాండ్ మేరకు సస్పెండ్ చేశారని, బీసీలు ఎవరూ దాన్ని వ్యక్తిగతంగా తీసుకోవద్దని సూచించారు.
ఈరోజు రాష్ట్రంలో ఒక సామాజిక మార్పు, అదేవిధంగా రాజకీయంగా కూడా బీసీల పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి చర్చ జరుగుతుంది. మిత్రుడు తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ గారిని కూడా congress party సస్పెండ్ చేసినందుకు వ్యక్తిగతంగా ఆయనకు బీసీ రాజ్యాధికార సమితి సంఘీభావం తెలియజేస్తుంది. కానీ ఇందులో కొన్ని ప్రాథమికమైనటువంటి అంశాలను మల్లన్న మిస్ అయినట్టుగా అనిపిస్తూ ఉంది. చాలా మంది కూడా ఏంటంటే మల్లన్న విషయం లోపల పార్టీలకు అతీతంగా కూడా కొంత సానుకూలమైనటువంటి అభిప్రాయం ఉన్నప్పటికీ కూడా మల్లన్నలో ఏదో మిస్ అయిందనేటటువంటి ఆలోచనలు మాత్రం ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఆలోచిస్తున్నారు. ఆ ఒక్కటి ఏది మిస్ అయింది అంటే అది నిజాయితీ అని చెప్పేసి అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే మల్లన్న బీసీల కోసం పోరాడడం చేయడం అనేది ఏంటంటే ఇటీవల కాలంలో తను ఎమ్మెల్సీ అయిన తర్వాత బీసీల గురించి మాట్లాడుతున్నాడు. మరి దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి మేము గౌరవనీయులు ఆర్ కృష్ణయ్య గారు కూడా బీసీల కోసం ఈ యొక్క రాష్ట్రమే కాదు, పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కావచ్చు, దేశవ్యాప్తంగా దేశ అంతరం కూడా మేము వేరే దేశాలలో కూడా మేము బీసీలను ఏకీకరణ చేసేటటువంటి ప్రయత్నాలు చేసినాం. అందులో భాగంగా ఢిల్లీ వరకు ఉద్యమాలు నేర్పినాము, దుబాయ్ వరకు కూడా వెళ్ళి మేము ప్రయత్నాలు చేసినాము. కానీ ఏ రోజు కూడా మేము ఏంటంటే ఇతర వర్గాలను దూషించినట్టు కానీ ఇతర వర్గాలను ఏంటంటే మేము రెచ్చగొట్టేటటువంటి విధంగా ఎప్పుడు వ్యాఖ్యలు చేయలేదు. బీసీలకు అన్యాయం జరిగినటువంటి విషయాన్ని మేము సంఖ్యాపరంగా తెలియజెప్పినాం. ఆర్ కృష్ణయ్య గారు కూడా రాజకీయంగా వివిధ స్టాండ్స్ తీసుకున్నా కూడా, అంటే కాంగ్రెస్ పార్టీలో చేరినా, టీడీపీలో చేరినా, బీజేపీలో చేరినా కూడా బీసీల ప్రయోజనాలు నెరవేర్చడం కోసం ఏంటంటే హక్కుల కోసం పోరాడి తప్పించి ఒక వర్గాన్ని కించపరచడము, ఒక వగ్ర వర్గాన్ని ఏంటంటే వక్రీకరించి మాట్లాడేటటువంటి వ్యవహారం ఎప్పుడు చేయలేదు. ఆయన పరిణితిని చూపించిండు. కానీ ఈ పరిణితి అనేది ఇక్కడ ఏంటంటే తీన్మార్ మల్లన్న దగ్గర లోపించినట్టు మనం భావించవచ్చు. తీన్మార్ మల్లన్న గారికి ఏంటంటే వ్యక్తిగతంగా మేము వారికి సంఘీభావం తెలియజేసినా కూడా విధానాన్ని ఏంటంటే కొంచెం మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే బీసీలను సంఘటితం చేయాలంటే బీసీలను క్షేత్రస్థాయి లోపల నిర్మాణాత్మకంగా ఏకీకరణ చేయాల్సిన అవసరం ఉంటుంది. బీసీలను ఒక భావజాలంతో దగ్గర తీసుకుని రావాలి తప్పించి రెచ్చగొట్టడం వల్ల కానీ లేకపోతే ఇతరులను దూషించేటటువంటి దాని లోపల మనము చేయలేము. మరో విషయం ఏంటంటే వాళ్ళని సస్పెండ్ చేసిందంటే అది ఒక రాజకీయ పార్టీ, ఒక రాజకీయ పార్టీలో మీరు ఉన్నప్పుడు వాళ్ళ నిదాన విధానాలకు లోబడి మీరు పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. అదే మీరు బీసీల కోసం పనిచేయడం అనేది రాజకీయ పార్టీలలో చేరకుండా కనుక మీరు ఆ విధంగా నిర్ణయాలు తీసుకున్న ఆ విధంగా పనిచేసినా కూడా ఏంటంటే మీకు ప్రజల మద్దతు దొరికేది. కానీ అలా కాకుండా మీరు మంది చెట్టుకు నీళ్లు పోసి మన చెట్టుకు పూలు పోయాలి, కాయలు కాయాలంటే కాయాయి. కాకపోతే ఏంటంటే ఒక విధానపరమైనటువంటి మార్పు కనుక మల్లన్న చేసుకునేది ఉంటే తప్పకుండా బీసీలకు ఉపకరించేటటువంటి విధంగా ఉంటుంది. బీసీలకు నష్టపోయినటువంటి విషయం వాస్తవమే. అనేక రకాల ఆర్టికల్స్ రాసినాం, పోరాటాలు చేసినాం, క్షేత్రస్థాయి లోపల మేము ఉద్యమాలు చేసినాం, ప్రజలతో మమేకమైన ఎన్నోసార్లు కొట్లాడినాం. అంటే మేము చేసినటువంటి ఉద్యమాలు ఉద్యమాలు కాదా? తాపకు ఏ ఏ రకంగా అంటే ఆ రకంగా మాట్లాడడం, ఎవరిని కూడా ఏమాత్రం కూడా లెక్క చేయకుండా మాట్లాడడం, వెటకారంగా మాట్లాడడం, కామెడీ చేస్తూ మాట్లాడడం, దూషించినట్టు మాట్లాడడం, ఇది సంస్కృతి సభ్యత కాదు. ఈ రకంగా ఏంటంటే బీసీలకు కూడా అవమానం జరుగుతుంది.
నల్లగొండ తిలక్ నగర్లోని శ్రీ శ్రీ నల్లపోచమ్మ దేవాలయంలో వార్షికోత్సవ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి congress party మాజీ కార్పొరేటర్ గరిగంటి రమేష్ దంపతులు పాల్గొన్నారు.
బగులమూర్తి ఉపసగులు రమణమూర్తి దీక్షలు ఈ కార్యక్రమం ఘట్టంలో పాల్గొని ఘనంగా నిర్వహించాలన్నారు. అదేవిధంగా నిత్యం కొలిచేటువంటి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారని తెలిపారు. అనంతరం నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో మాజీ జీహెచ్ఎంసీ ఫ్లోర్ లీడర్ దిద్ది రాంబాబు, అంబర్పేట్ మాజీ కార్పొరేటర్ పులి జగన్, భగవాన్, అదేవిధంగా రాజు భక్తులు పాల్గొన్నారు.
ఈరోజు తిలక్ నగర్లోని శ్రీ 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 నల్లపోచమ్మ నాగదేవత దేవాలయంలో పదహారవ వార్షికోత్సవ మహోత్సవానికి ఈరోజు బగల బగలాముఖి దేవి ఉపాసకులు, అదేవిధంగా మరి రమణమూర్తి దీక్షితులు గారు, వారు ఇద్దరు కలిసి ఎంతో ఘనంగా వైభవంగా ఈ దేవాలయంలో ఈ క్రతువు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మళ్ళీ చుట్టుపక్కల చెందినటువంటి కాలనీ బస్సులకు చెందినటువంటి అనేక మంది భక్తులు, అమ్మవారిని అనునిత్యం కొలిచేటటువంటి అనేక మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని మరి అమ్మవారి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కొద్దిసేపట్లో అమ్మవారి ఊరేగింపు కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఈ ఈ ఊరేగింపులో కూడా అనేక మంది మహిళా భక్తులు కూడా పాల్గొ పాల్గొంటారు. అదేవిధంగా ఊరేగింపు అనంతరం ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. అమ్మవారి ప్రసాదం వితరణ, మరి ఈ ప్రసాద వితరణలో కూడా అందరు పాల్గొని అమ్మవారి ప్రసాదం స్వీకరించవలసిందిగా అందరి కోరుతూ, మరి అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని కోరుకు కోరుకునే వాళ్ళం మేము. అదేవిధంగా సర్వే జన సుఖినో భవంతు, సమస్తాం జగతాం సుఖినో భవంతు అనే దాని మీద మేము ఎప్పుడు కూడా మరి పయనిస్తూ ఉంటాము. మా ఈ ప్రయాణంలో మరి మాకు మంచి జరగాలి, మరి అందరూ కూడా మంచి జరగాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాము.
hyderabad రియల్టీ మార్కెట్లోకి మరో కార్పొరేట్ దిగ్గజం ప్రవేశిస్తుంది. జువారీ ఇండస్ట్రీస్ అనుబంధ సంస్థ Zuari infra world India limited Gangotri డెవలపర్స్తో కలిసి బంజారాహిల్స్ పార్క్ హయాత్ హోటల్లో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకుంది. భారీ హౌసింగ్ ప్రాజెక్టు చేపడుతుంది. కొల్లూరు మైక్రో మార్కెట్ సమీపంలో తొమ్మిది పాయింట్ నాలుగు ఎకరాల్లో జువారీ గంగోత్రి త్రిభుజ పేరుతో ఈ ప్రీమియం హౌసింగ్ ప్రాజెక్టు ఏర్పాటు కానుంది. ఇందుకోసం ఒక వెయ్యి ఐదు వందల కోట్లకు పైగా వెచ్చించనుంది. రాష్ట్ర సిమెంట్ రంగంలో ఉన్న జువారీ గ్రూప్లకు hyderabad లో ఇదే తొలి రియల్ ఎస్టేట్ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టులో భాగంగా యాభై మూడు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో తొమ్మిది టవర్లతో ఒక వెయ్యి ఏడు వందల తొంభై అపార్ట్మెంట్లు నిర్మిస్తారు.
We uh, from we from Zuari Infra World, part of the Doctor K K Birla Group, started our journey in Hyderabad with cement, and now we are graduating into real estate by partnering with Gangotri Developers led by Mister Madhuram Reddy. We are very happy to enter Hyderabad because we, we believe that Hyderabad is the most upcoming, dynamic and most livable city in the country. So we will bring our quality, our expertise and delivery on time and give value to the customers of Hyderabad. Thank you.
ఈరోజు hyderabad hyderabad అంటే hyderabad లో జువారీ ఇన్ఫ్రా వరల్డ్ అనే బ్రాండ్ ని లాంచ్ చేయడం సందర్భంగా గంగోత్రి డెవలపర్స్ వారితో సంయుక్తంగా hyderabad వెస్ట్ పార్ట్ లో నైన్ పాయింట్ ఫోర్ ఎకర్స్ లో G plus thirty seven and seventeen thirty units కి తో అపార్ట్మెంట్, హైరైజ్ అపార్ట్మెంట్ కోసం అగ్రిమెంట్ సంతకం అనే కార్యక్రమంగా ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇలా ఈ రోజు నుంచి hyderabad అఫీషియల్ గా గంగో జువారీ ఇన్ఫ్రా వరల్డ్ వారు అఫీషియల్ గా లాంచ్ అవుతున్నట్టు వాళ్ళ ఫుట్ ప్రింట్ బలంగా సో గంగోత్రి గ్రూప్ తో కలిసి ప్రాజెక్ట్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. సో ఆ ప్రోగ్రామ్ సంబంధించి ఈవెంట్ చేయడం జరిగింది.
నిర్మాణ రంగంలో ఉపయోగపడే ఇసుకను నిర్మాణదారులకు సరఫరా చేస్తుండే తమ వ్యాపారం పట్ల పోలీసులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఇసుక వ్యాపారస్తులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. కూకట్పల్లి నియోజకవర్గం బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావును తన క్యాంపు కార్యాలయంలో కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. ఎన్నో ఏళ్లుగా ఇసుక వ్యాపారం చేస్తున్నామని, ఇప్పుడు పోలీసులు తాము ఇసుక సరఫరా చేస్తున్న వాహనాలను సీజ్ చేస్తూ ఇబ్బందులు పెడుతున్నారని అన్నారు. ఇదేమిటి అని ప్రశ్నిస్తే పైనుంచి ఆదేశాలు ఉన్నాయని సమాధానం ఇస్తున్నారని వాపోయారు. తెలంగాణ ప్రభుత్వానికి ఇసుక సరఫరా కోసం డీడీ చెల్లించి పెద్ద లారీల్లో తెచ్చిన ఇసుకను డంప్ చేసి లారీ వెళ్లలేని కాలనీలు, ఇళ్ల నిర్మాణాల వద్దకు ఆటోలలో, టిప్పర్లలో ఇసుకను సరఫరా చేస్తున్నామన్నారు. ఇప్పుడు వాటిని కూడా ఎంఆర్ఓ పోలీసులు సీజ్ చేసి ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఎమ్మెల్యేకు తెలిపారు.
ఇసుక వేసుకున్న దాంట్లో ట్రాక్టర్లతోని, టాటా ఏసీలతోని, ఆటోలతోని చిన్న చిన్న గల్లీల్లో వ్యాపారం చేసుకుంటా ఉన్నారు. అటువంటి మమ్మల్ని వచ్చేసి మొత్తం ఆటోలు, లారీలు ఇవంతా సీజ్ చేస్తూ ఉన్నారు. ఎందుకని ప్రశ్నిస్తే వాళ్ళు మమ్మల్ని ఉల్టా వే బిల్లు ఉందా, మైనింగ్ బిల్లు ఉందా అని చెప్పేసి మమ్మల్ని కొంచెం ఇబ్బంది, బాగా ఇబ్బంది పెడుతున్నారు. వచ్చేసి ఒక్కొక్క బండి మీద ఐదు మంది, ఆరు మంది లేబర్లు, డ్రైవర్లు బతుకుతూ ఉన్నారు. ఇప్పుడు మా బండ్లన్నీ సీజ్ చేస్తూ ఉంటే మేము ఏ విధంగా ఎవరిని అప్రోచ్ అవ్వాలి అనేది మాకు అర్థం అవ్వట్లేదు. సిఐ గారిని అడిగితే పైనుంచి ఆర్డర్ అని చెప్తున్నారు. ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే వాళ్ళు పైనుంచి ఆర్డర్ అంటారు. మేము ఎవరిని ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఈ సమస్యకు పరిష్కారం ఏంటని దొరకట్లేదు. అందుకని మన ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చాము.
ఎప్పటి నుంచి చేస్తున్నారు?
మేము గత తొంభై మూడు తొంభై నాలుగు నుంచి చేస్తున్నామండి వ్యాపారం.
పదేళ్ళలో కూడా ఎప్పుడు కూడా ఎవరు పట్టుకోవడం కానీ అటువంటిదేం లేదు.
ఎవ-
ఏదైనా అంటే పెద్ద బండి వేబీలతో వస్తుంది, చిన్న చిన్న గలీలోకి వెళ్ళకపోతే మా చిన్న టిప్పర్లు మేము ఏదైతే కొత్త బండ్లు తెచ్చుకొని ఫైనాన్స్ కట్టుకుంటా ఉన్నామో ఆ బళ్ళల్లో కొట్టుకొని సైట్లలో చిన్న చిన్న సైట్లు పది టన్నులు కావాలి, ఐదు టన్నులు కావాలి మా దగ్గరకు వచ్చి వాళ్ళు అడగడం జరుగుతుంది.
కానీ
మేము తీసుకెళ్ళి డంపు చేసి వాళ్ళ దగ్గరికి అమ్మేస్తాం. ఇలాగా ఇప్పటి నుంచో జరుగుతుంది. గత పదేళ్ళలో ఏనాడు కానీ ఒక పోలీసు వాళ్ళు వచ్చి కానీ ఒక ఎంఆర్ఓలు కానీ ఒకళ్ళు కానీ ఎవరు వచ్చింది లేదు. ఇప్పుడు డైరెక్ట్ ఎక్కడైతే డంపు చేస్తే ఆ డంపుని సీజ్ చేస్తున్నారు. ఏదైనా బండ్లల్లో ఉంటే సీజ్ చేస్తున్నారు, లేదంటే డబ్బులు కనుక ఇచ్చామా వదిలేస్తున్నారు. డబ్బులు ఇవ్వకుండా ఒకవేళ ఎదిరించి మాట్లాడామా బండి సీజు. ఇసుక వాళ్ళు ఎంఆర్ ఆఫీస్లో కాల్ చేసుకుంటున్నారు. గత సీన్ రెండు రోజులు మూడు రోజుల క్రితం కూడా మా బండ్లు దొరికినాయి. ఆ మాదాపూర్ పిఎస్లో పెట్టాం. మాదాపూర్ పిఎస్ డైరెక్ట్ తీసుకెళ్ళారు. ఎంఆర్ఓ ఆఫీస్లో శాండ్ సప్లై తీసుకుని దాంట్లోకి డంప్ చేసుకున్నారు. ప్లస్ ఇరవై వేల రూపాయల ఫైన్, ఎక్స్ట్రా పైసలు కూడా మళ్ళీ యాడ్ చేసి మళ్ళీ గవర్నమెంట్కి డీడీ కట్టమంటే బ్యాంకులో కట్టేసి వేసాం. ఆ ఇసుక ఇసుక పోయింది, డబ్బులు డబ్బులు పోయినాయి. నాలుగు రోజులు బండి బండిలో తీసుకురావడానికి నాలుగు రోజులు తిరిగాం. ఎవరిని అడిగినా మాకు తెలియదు మాకు తెలియదు, పై ఆఫీస్ని పైనుంచి పైనుంచి ఆర్డర్లు అని చెప్తున్నారు. ఏ ఒక్కటి పరిష్కారం మాకు దొరకట్లా. ప్రతిరోజు దినదిన గండం అనే టైపే మాది ఉంది. ఒకట్లా తిరిగి బండి తిప్పుదామంటేనేమో భయం పడుతుంది పట్టుకొని. ఈ రోజు దొరికింది డబ్బులు కడుతున్నాం, రేపు పొద్దున మళ్ళీ చేయాలంటే డబ్బులు లేవు, ఈఎంఐ కావాలంటే డబ్బులు లేవు, తినడానికి కూడా ఇంకా పరిస్థితి మరీ ఘోరంగా అయిపోతుంది. బతకాలనా చావాలనా ఏదైనా నిర్ణయం ఒకటే చెప్తే ఈ గవర్నమెంట్ నుంచి మేము ఉండమంటే ఉంటాం, లేదంటే చావమంటే చావడం పరిష్కారం ఉంది. ఈఎంఐ కట్టలేము, ఫైనాన్స్ వాళ్ళకి ఇచ్చి మేము చచ్చిపోవడమే కారణం, ఇంతకు మించి ప్రతి కారణం లేదు. గౌరవైన కూకట్పల్లి ఎమ్మెల్యే గారిని మేము వేడుకున్నాం, వచ్చి ఈ రోజు లెటర్ ఇవ్వడం జరిగింది. మా యందు దయ ఉంచి ఏదో పరిష్కారం తొందరగా తేవాల్సిందా కోరుకుంటున్నాం.
పెద్దంబర్పేట్ కండోషేన్ స్కూల్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ప్రిన్సిపల్ అత్యుత్సాహంగా ప్రవర్తించి బొట్టు పెట్టుకుని వచ్చిన విద్యార్థులను చితకబాదారు. స్కూల్లో ప్రేయర్ చేసే సమయంలో లైన్లో ఉన్న విద్యార్థుల వద్దకు వెళ్లి బొట్టు ఎందుకు పెట్టుకున్నావంటూ బలవంతంగా వాష్రూంలోకి తీసుకువెళ్లి బొట్టు తీయించారు ప్రిన్సిపల్ లక్ష్మయ్య. దీనిపై సదరు విద్యార్థి సెల్ఫీ వీడియో తీసుకుని మనోవేదనకు గురవడంతో తల్లిదండ్రులు, హిందూ సంఘాలు స్కూల్ వద్దకి చేరుకుని ప్రిన్సిపల్ తీరుపై మండిపడ్డారు.
మేము హిందూవాహిని కార్యకర్తలు మాట్లాడుతున్నాము. ఈ క్యాండ పెద్దంబర్పేటలో ఉన్న క్యాండర్షన్ స్కూల్ వచ్చేసి ఎవరైతే హిందువులు వాళ్ళని వచ్చేసి టార్గెట్ చేయడం మొదలవుతుంది ఇక్కడ. ఇది వచ్చేసి కొత్త ముచ్చట ఏం కాదు, వచ్చేసి మూడు నాలుగు రక మూడు నాలుగు మందికి జరిగిన విషయం ఇది. నిన్న వచ్చేసి జరిగిన సంఘటన ఏంటంటే, ఒక విద్యార్థి వచ్చి బొట్టు పెట్టుకొని చేతికి దారం కట్టుకున్నందుకు ఆడియన్స్ మన ఇది అసెంబ్లీలో వచ్చేసి ఒక అంద వంద మంది ముంగట విపరీతంగా మెడలపై నుంచి కొట్టడము, బాత్రూమ్ లో గాలర్ పట్టుకొని లాక్కెళ్ళి బొట్టు అరిపించడం చేస్తున్నాడు.
ఇది జరిగిన విషయం. ఇది నిన్న జరిగిన విషయానికి ఇప్పటి వరకు మేనేజ్మెంట్ కి ఎటువంటి తెలియదంట వాళ్ళకు. ఇక్కడ ఏం జరిగిందని తెలుసుకుందామని చెప్పి సీసీ ఫుటేజ్ ఓపెన్ చేయండి సార్ అని అడిగితే పిల్లల మీద నెట్టేస్తారు వాళ్ళు. వాళ్ళు వచ్చి వైర్ కట్ చేయడం చేస్తుర్రు. అందుకని చెప్పి నెల నుంచి ఇది పనిచేయట్లేదు సీసీ కెమెరా అని వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు ఎన్నో విషయాలు జరుగుతున్నాయి మన స్కూల్లో వచ్చేసి చిన్నపిల్లలు కింద పడడం కానీ స్ట్రోక్ రావడం కానీ, సరే ఏ విధంగా జరుగుతుందో తెలుసుకుందామని చెప్పి పిల్లోంది తప్పుందా సార్ తప్పుందా అని చెప్పేసి చెక్ చేయమని అడుగుతుంటే వాళ్ళు వచ్చేసి సీసీ ఫుటేజ్ పనిచేయట్లేదు, వన్ మంత్ మెయింటెనెన్స్ చేయని చెప్తున్నారు. ఈ విధంగా జరుగుతుంది స్కూల్లో. స్కూల్ డ్రైవర్ వచ్చేసి పిల్లల ముందు వచ్చి స్మోక్ చేయడం జరుగుతుంది ఇక్కడ వచ్చేసి వ్యాన్ లో పిల్లల పిల్లల ముందు ఏమైనా అడిగినందుకు వాళ్ళని రిటర్న్ అవుతుందంట. ఇప్పుడు ఎందుకు సార్ అని చెప్పేసి క్వశ్చన్ చేసి మళ్ళీ కొట్టడం స్టార్ట్ అవుతున్నాడు ఆ పిల్లలని. ఇప్పుడు మేము వచ్చి అడగడంలో సార్ లేడు వాళ్ళు లేడు అని చెప్పేసి వీళ్ళు కొత్త స్టోరీలు చెప్తున్నారు. మళ్ళీ వచ్చి యాజమాన్యం ఏం చెప్తున్నారంటే మేము వచ్చి నార్మల్ గా సార్ని అడగడం వల్ల సార్ ఏమైంది ఈ ఇష్యూ జరిగిందంటే అని అడుగుతుంటే యాజమాన్యం ఏం చెప్తుందంటే మీకెన్ని డబ్బులు ఇవ్వాలి, ప్రెస్ రిపోర్టర్ వాళ్ళకెన్ని డబ్బులు ఇవ్వాలి, డీల్ చేసుకోండి అని చెప్తుంది వాళ్ళు. ఇలా జరుగుతుంది. ఇది కొత్త రోజు ఎంతో మందికి ఇస్తున్నారు ఈ విధంగా డబ్బులు వీళ్ళు. ఇది మంచి చెడు అన్ని జరుగుతున్నాయి. దాని డబ్బులతో వీళ్ళు ఎవరినంటే వాడిని కొని పడేస్తున్నారు.
జరుగుతుంది. సనాతన ధర్మానికి విరుద్ధంగా స్కూల్లో పిల్లలకి ఆయన వాళ్ళకి డైలీ ఒక క్లాస్ చెప్తా చెప్తుండంట. అలాగే పేరెంట్స్ ఒక్క పేరెంట్ కాదు, దగ్గర దగ్గర పది మంది పదిహేను మంది పేరెంట్స్ మేము ఇక్కడికి వచ్చినాక మమ్మల్ని కన్సిడర్ అయ్యి అవును మా అబ్బాయి స్కూల్ కి బొట్టు పెట్టుకొని వెళ్ళాలంటే భయపడుతున్నాడు, ఏడుస్తుంటే నేనే మా అబ్బాయికి బొట్టు పెట్టి పంపించాను, అయినా కొడుతున్నారు అని చెప్పి చెప్తున్నారు. అలాగే ఈ మేనేజ్మెంట్ ఏదైతే ఉందో ఇందులో మేము లోపలికి రాగానే మీరు మీరు అందరు కలిసి ఎంత మీరు ఎంత ఎంత డబ్బులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ప్రెస్ వాళ్ళకి ఇప్పుడు మేము ఎన్ని డబ్బులు ఇవ్వాలి, ఇప్పుడు మీరు దానికే కదా ఇష్యూ చేస్తున్నారు, ఈ ఇష్యూ డైవర్ట్ చేస్తున్నారు, కంప్లీట్ గా డైవర్ట్ చేస్తున్నారు కావాలని చెప్పి. ఇక్కడ మేము రాగానే ప్రతి ఒక్కరు బొట్టు పెట్టుకొని మా ముంగల నిలబడి, బొట్టు అప్పటికప్పుడు బొట్టు పెట్టుకున్నారా మన ముందు తెలియదు, బొట్టు పెట్టుకొని మా ముంగల నిలబడి మేము ఇట్లా హిందువులమే, మాది ఇట్లా ఇది హిందూ స్కూలే అని చెప్పి మొత్తం ఫోటో ప్రోటోగండా లెక్క అన్ని ఫొటోస్ ఇక్కడ పెట్టారు. కానీ ప్రతి ఒక్క స్టూడెంట్ ని పిలిచి మాట్లాడమంటే మాట్లాడతలేరు. ఇప్పుడు సస్పెండ్ చేస్తున్నామని చెప్పి ఏదో ఉట్టిగా మాటలు చెప్తున్నారు. సస్పెండేషన్ లెటర్ లేదు. ఇప్పటి వరకు మేనేజ్మెంట్ ఎటువంటి మాకు ఎటువంటి ఇట్లా మేము ఇగో ఈ డిమాండ్ చేస్తున్నాము అని చెప్పి ఇట్లా మేము చెప్పినా కానీ వాళ్ళు ఎటువంటి దానికి స్పందించడం లేదు కంప్లీట్ గా. ఇప్పుడు మేము డిమాండ్ చేసేది ఖచ్చితంగా సార్ వచ్చేసి అక్కడ సారీ చెప్పాలి. మేము స్టేషన్ లో ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ ఇస్తాం ఇదే స్కూల్ మీద. మేము ఒక ఆర్టీఏ కూడా మేము లోకల్ వాళ్ళతోటి అందరితోటి ఇక్కడ ఒక ఆర్టీఏ చేస్తాము. అట్లాగే మేము ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ఎవరైతే ఉన్నారో లోకల్ వారంగిట్లా కలుస్తాము, వారికి ఇట్లా ఒక లెటర్ ఇస్తాము.
హలో సార్, అంటే ఏమైందంటే ఇవాళ పొద్దుగాల బొట్టు పెట్టుకొని స్కూల్కి పోయినా సార్. స్కూల్కి పోగానే అసెంబ్లీ పోయినాక యాంకర్స్ మాట్లాడిన తర్వాత చిన్న స్టేజ్ దిగి అందరినీ యూనిఫామ్ చెక్ చేసుకుంటూ వచ్చిండు సార్. వెనకకు వచ్చి నేను లాస్ట్లో నిలబడ్డా సార్. లాస్ట్లోకి వచ్చి ఏంట్రా బొట్టు పెట్టుకున్నావు అన్నాడు సార్. బొట్టు పెట్టుకున్నాను కానీ నాకు అర్థం కాక sir I I didn't understood అన్నా సార్. అంతే మెడల్ ఇంకా ఐదారు షాట్లు కొట్టిండు సార్. ఐదారు షాట్లు కొట్టగానే పోయి కడుక్కోపో అని వాష్రూమ్ దాకా దొబ్బుకోయండి సార్. కడుక్కొని కడుక్కొని వచ్చి అసెంబ్లీలో నిలబడ్డా సార్. ఇక అదే అసలు క్లాసులలో కూడా సార్ అసలు బొట్టు పెట్టుకుని ఎవరో నాకు అనిపిస్తే బొట్టు తీసేయి ఎందుకు పెట్టుకున్నావు అన్నట్టు మాట్లాడతారు సార్.
కుత్బుల్లాపూర్లోని నిజాంపేట్ ఇందిరమ్మ కాలనీ ఫేజ్ త్రీలో అక్రమ నిర్మాణాలపై హైడ్రా అధికారులు ఉక్కుపాదం మోపారు. దీంతో కూల్చివేతల వద్ద కొంత ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. రోడ్డుకు అడ్డంగా ఉన్నటువంటి షెడ్లను హైడ్రా పోలీసులు బందోబస్తుతో కూల్చివేశారు. మున్సిపల్ అధికారులు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా అమాయకులా పొట్ట కొడుతున్నారని ప్రజలు ఆందోళనకు దిగారు.
తీసుకునే టైం ఇవ్వలేదా?
అసలు ఐదు నిమిషాలు టైం ఇవ్వలేదు సార్. జేసీబీలకి మీద మీద పెట్టి కింద పడిపోయినా ముగ్గురం నలుగురము జేసీబీలతో నెట్టి పడేస్తున్నారు. ఇంత దౌర్జన్యమా?
నిన్న మొన్న నిన్న మొన్న.
ఇందిరమ్మ కాలనీలో ఉండి ఇందిరమ్మ కాలనీ వాళ్ళకు ఈ ప్రభుత్వం మాకు ఇంత అన్యాయం చేస్తుందా? గెలిపించుకున్నందుకు మాకు ఇదా? గెలిపించుకొని ప్రచారం చేసి ఒక కార్యకర్తగా ఉండి నాకు ఇంత అన్యాయం చేస్తుందా ప్రభుత్వం? ఇది.